లేకుంటే లాకముందా, గతం లేకుంటే గతం ఉందా?
ఏంది మావా ఇటు కట్టినా పంచి నాకే గోసలేక గుర్తులేక
ఓహో, పంచకంటే బోసు కాదా అంటే ఏముంది?
ఏమో కట్టినా చూడు లుంగి.
లింగి అంటే అడ్డే పంచన కట్టేది. అడ్డే పంచ కట్టినా తిరిగిన దేవుడు మన మగోడు, మన మగోడు.
ఇది ఏముంది ఏముంది దీంట్లో?
అడ్డే పంచ తిరిగి మగోడు కట్టిన మగోడు ఎవడు అనుకున్నా? మన తిరిగిన మగోడు. తెలకట్ట గలార్థం అడ్డ పని చాట వేసుకున్న రాద్దు గుద్ద దొడమ.
ఇది బావా ఎడగట్టినావు ఇది?
ఇది పాయింట్తో
బావా మొత్తంగా నటించాను నువ్వు.
అద్దో కాక
ఏంది
என்னன்னா கண்ணுல இருந்து ஒரு ஜூம் பேக் வந்தா ஃபர்ஸ்ட் ஷாட் ஹீரோ வந்து செப்பு குட்டுவாரு மாதிரி. பாவம் அவ இன்ட்ரடக்ஷன் என்னன்னா ஒரு பாத்துக்க ரயில் காலில தட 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 தட, அதுதான் ஹீரோ இன்ட்ரடக்ஷன்.
అట్టు కాదు బావా, మా ఊరు ఏ బావా నాది నీకు బావా ఇది అట్ట ఒప్పుకుంటానా బావా?
నాది నాది లేకుండా
నాది ఇది ఎన్నో సినిమా వేసినాను బావా, నాది కదా ఇది.
నా జ్వరముంటే చూడు పానము
అవునా? లే బావా మాది.
నాది.
లే బావా మాది. ఏ బావా అటు మాట్లాడతావు? డమ్ముల్లో నా ఊటే పరే నా కొడుకు నటించే నా కొడుకు
ఇదే ఇరగదీసావు కదరా.
అటు నూకితేనే మాకు కొంచెం మొత్తంగా పంపించే నీకు ఐదు నూరు రూపాయలు లేకపోతే వాళ్ళతో తమ్మి నేను పంపించే నా
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
తిడతాడు అన్ని
మళ్ళీ ఏం నూకుతున్నావు? నన్ను నూకుతావనే
తాగినా నాకు బాగా
అంత నువ్వు ఎగురుతావు మళ్ళీ
సిగరెట్ పడక నీ నోట్ల మనవడ, నీ నోట్ల దుమ్ము పడ, ఆడదాన్ని కొడతారా ఆడోడా?
నన్ను నా ఎదురుగా పెట్టుకోలేనే నువ్వు. మళ్ళీ ఏం నా ఏత
ఎవరు తాగినా
నువ్వు నటించే నటించు లేకుంటే పోయి మేమే నటించుకుంటాము. తున్నాము ఏదో పాత్ర ఇస్తారమన్నారు వాళ్ళు.
నాని నువ్వు రూట్ ఉంటుంది, ఆ రూట్ ఉంటుంది. అగ్గో మా ఎక్కడి నుంచి ఏముంది, నీళ్ళుంటే పానం ఉంటుంది, పానం లేకుండా మా బావకి కాలాములే. మా యొక్క మా దారం నీళ్ళుంది, పానం ఉంటే నా దూనము, మా పానం లేకు గుణము.
కాదు బాగా చూసినప్ప మావా మీ అక్క ప్రేమ
మా ఎక్కుంటే నా పానము, మా ఎక్క లేకుంటే నా గుణము, నా ధైర్యము.
ఏమావా ఏ బాగా చూసినావు ప్రేమ.
సిగరెట్ పడక నీ నోట్ల మనవడ, నీ నోట్ల దుమ్ము పడ, ఆడదాన్ని కొడతారా ఆడోడా?
ఇస్తావా?
నువ్వా
ఇట్టి పితులతో డ్యాన్స్ చేస్తాను, నువ్వు ఎత్తావాలే.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
ये ओ सरक सरक उधर।
మామ హైదరాబాదు చుట్టూ మా ప్రోగ్రాంలు పోతాం. మా బావ నాన్న మా లో అందుట్లో మా ఉంటా ఒకటేసారి గానము మాదరి గానం నాన్న లేచినది మా బరగొడ్డ బరగొడ్డు నుండి పానం నా బిడ్డ అంటే బొరగొట్టు అనుకో.
నీ బిడ్డ లేచింది చూడు. కాదు, నీ బిడ్డ లేచింది చూడు. నీ బిడ్డ లేచింది చూడు. నీ బిడ్డ కాదు, నీ బిడ్డ, నీ బిడ్డ, నీ బిడ్డ,
ఇప్పటికీ నాన్న ఎప్పటికీ ఓని వదలను.
నీ బిడ్డ కదా.
ఓకేనా? అది
కాదు, నీ బిడ్డ లేచింది చూడు. ఏ నీ జానీనా నీ బిడ్డ పేరు?
జాన్వి
జానీనా నీ బిడ్డ పేరు?
జాన్వి అంటే నీవు కదా.
ఏ బావా, ఇటు నీలుగుతుంది గుద్ద.
అతను ఉందంటే గానం గుర్తుకు రాదురా నాయన అంటే నీకేముందిరా నాయన అంటే తిరిగి వచ్చి పోయింది ఇచ్చి ఉంటారా నాయన అన్నది.
కాదు బావా, ఇటు తిరుగు నీ బిడ్డ.
అది రావంటే నాది ఇచ్చి ఉంటాయి కానీ నీదేముందిరా నాయన.
అబ్బా మావా, తలపారం.
ఏదో చూసుకోని పోరా. హైదరాబాద్ ఏముంది, ఈ హైదరాబాద్ ఏముంది?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
ये ओ सरक सरक उधर।
పోతాం మా బావ నాన్న మా ఇద్దరిలో అందుట్లో మా ఉంటా ఒకటేసారి గానము మాదరి గానం నాన్న లేచినది మా బరగొడ్డ బరగొడ్డు నుండి పానం నా బిడ్డ అంటే బొరగొట్టు అనుకో.
నీ బిడ్డ లేచింది చూడు. కాదు, నీ బిడ్డ లేచింది చూడు. నీ బిడ్డ లేచింది చూడు. నీ బిడ్డ కాదు, నీ బిడ్డ, నీ బిడ్డ, నీ బిడ్డ,
ఇప్పటికీ నాన్న ఎప్పటికీ ఓని వదలను.
నీ బిడ్డ కదా.
ఓకేనా? అది
కాదు, నీ బిడ్డ లేచింది చూడు. ఏ నీ జానీనా నీ బిడ్డ పేరు?
జాన్వి
జానీనా నీ బిడ్డ పేరు?
జాన్వి అంటే నీవు కదా.
ఏ బావా, ఇటు నీలుగుతుంది గుద్ద.
అతను ఉందంటే గానం గుర్తుకు రాదురా నాయన.
సిగ్గుంది అసలు? మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, మీ అమ్మ నిన్ను ఎలా పెంచిందిరా దరిద్రుడా? సిగ్గులేని సచ్చినాడు, వెళ్ళి అక్కడ దూకి సావు.
అది రావంటే నాది ఇచ్చుంటాయి కానీ నీదేముందిరా నాయన.
నీ బిడ్డ. అబ్బా మావా, తలపారం.
ఏదో చూసుకోని పోరా అని అన్ని మాటలు నొక్కుతున్నారు. అబ్బాదా హైదరాబాద్ ఏముంది, ఈ హైదరాబాద్ ఏముంది? ఆ గంధం ఎక్కువ గన్నం గన్నం పోతుంటాయి కానీ గన్నం హైదరాబాద్ ట్యానింగ్ ఏమి
ఆడుంది చూడు నీ బిడ్డ.
బుగ్గ మళ్ళీ చాదు ఎట్టింగ్ నాన్ ఎడిటింగ్ షూటింగ్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎడిటింగ్ and boating shooting ending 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 దానికి ఎండింగ్ ఎండింగ్ నీకు సన్నదానము మా ఇద్దరి సాయంలో
తమిళ హీరోయిన్, తమిళ హీరో, తమిళ హీరో, తమిళ హీరో నలుగు, తమిళ హీరో.
పేరేం చెప్పాలా?
హిందీలో మాట్లాడుతున్నావు, తెలుగు మరాఠీలో మాట్లాడుతున్నావు, గుజరాత్ లో మాట్లాడుతున్నావు.
అదే తెలుగు మాట్లాడతా.
ఏం లేదు సార్, హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావురా?